ఈరోజు పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్లో నిర్వహించిన మహాత్మా గాంధీజీ 155వ జయంతి వేడుకల్లో గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్, పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి ముఖ్య అతిథులుగా పాల్గొని మహాత్మా గాంధీజీ గారికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు.
అంటే మహాత్మా గాంధీ మనం అందరం పిలుచుకుంటాం. వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు సిరిసిల్ల పట్టణ గాంధీ చౌక్ వద్ద ఆయన విగ్రహానికి గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా మన వైస్ చైర్పర్సన్ మచ్చ శ్రీనివాస్ గారు, మన వార్డు గౌరవ కౌన్సిల్ సభ్యులు, పుర ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ పెద్ద ఎత్తున హాజరై వారికి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ అనుసరించినటువంటి అహింసా మార్గము, సత్యము, దానికి మనం అనుసరించి మన జీవితంలో మనము ముందుకెళ్దామని చెప్పేసి ఈ కార్యక్రమంలో మనకి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు మన సిరిసిల్ల పట్టణంలో పురపాలక కార్యాలయం సభ్యుల సమక్షంలో వారికి ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఇట్లాంటి మహనీయుల్ని గుర్తించుకొని మన భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన మహనీయులు, వారిని స్మరించుకుంటూ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే వారు ఒక భారతదేశంలోనే మరి స్వచ్ఛత మీద, పరిశుభ్రత మీద మంచి అవగాహన పెట్టి మరి మనకు పల్లెలు పట్టణాలని ఒక పట్టణ ప్రగతి కార్యక్రమంలో స్వచ్ఛత మీద ప్రోగ్రాంలు పెట్టి మరి ఒక భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రము మరి స్వచ్ఛత మీద అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది వారి పూర్తితోటి. మరి ఈరోజు మరి జయంతి వేడుకలు మరి వైభవంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇక ముందు కూడా వారి ఆశయాలకు వారి అనుకూలంగానే కూడా ముందు కూడా కొనసాగుతామని తెలుపుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ కమిషన్ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.